నిజామాబాద్ రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీ కార్యదర్శిగా రమేష్ కి మాట్లాడుతున్నాం మిథులారా ఈ రోజు గ్రామ పంచాయతీ కార్మికుల పరిస్థితి దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది అడుగుతే గాని జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వాలు లేవు జీతాలు కావాలని డిమాండ్ చేయాల్సినటువంటి పరిస్థితి రోడ్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి మిగులు బడ్జెట్లో ఉన్నటువంటి తెలంగాణ వీళ్ళ అప్పుల కుప్పలుగా మారి వీళ్ళు పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో కూడా లేదనంటే ఈ పాలకులు తెలంగాణను ఎటువైపు తీసుకుపోతున్నారని ఈ ఈరోజు తెలంగాణ వ్యవస్థ అంతా ఆలోచనలో పడ్డదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం ప్రతి నెల ప్రతిసారి జీతాలు కానీ నియలేని పరిస్థితిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వరదలు వస్తే ఈ కార్మికులు గుర్తుకొస్తారు వరదలు అట్లాగే గ్రామ పంచాయతీలు నీట్ గా ఉండాలంటే ఈ గ్రామ పంచాయతీ కార్మికులు గుర్తుకొస్తారు ఖాళీ వేతనాలు ఇవ్వాలంటే మాత్రం వీళ్ళకి చేతులు రావడం లేదు గతంలో కూడా ఇదే పరిస్థితి జరిగింది ఏడు నెలల బకాయిలుంటే రోడ్డు ఎక్తగారి ఏడు నెలల బకాయిలు ఇవ్వలే ఇప్పుడు మళ్ళీ రెండు నుంచి మూడు నెలలు అవుతుంది చిన్న గ్రామ పంచాయతీలలో వేతనాలు లేక బడ్జెట్ లేక జీతాలు ఇవ్వలేమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కార్యదర్శులు వాళ్ళు చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది ఈరోజు పాలక వర్గం ఉండి ఉంటే వాళ్ళ షెవుల్ బట్టి అందేవాళ్ళం ఫిఫ్టీన్త్ పర్సెంట్ లేదు సిక్స్టీన్ ఫైనాన్స్ లేదు థర్టీన్త్ ఫైనాన్స్ లేదు సర్పంచ్ ఉంటే గానీ ఇవ్వమని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడుతుంది నువ్వు కనీసం ఈ జీతాలు ఇవ్వకపోయినా ఆ ఎలక్షన్లు పెట్టి ఉంటున్న ఆ డబ్బుల ద్వారా నన్ను వీళ్ళకి జీతాలు రావడానికి అవకాశం ఉంది అది కూడా వేయట్లేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భం మేము గుర్తు చేస్తూ ఉన్నాం ఒకవేళ ఇదే కొనసాగితే ఖచ్చితంగా నీ ప్రగతి భవన్ కూడా ముట్టయిస్తామని చెప్పేసి కూడా గ్రామ పంచాయతీలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం నిన్న ఆకమన్న బోధనలో ఇద్దరు కార్మికులు యాక్సిడెంట్ గా మరణిస్తే వాళ్ళ బతుకు లేదని కార్మికులు వర్షాన్ని లెక్క చేయకుండా ధర్నాలు చేస్తే తప్ప వాళ్ళ సమస్య పరిష్కారం కాలేదు ఎక్కడ కూడా ఉన్న కార్మికులకు ఇన్సూరెన్స్ లేదు ఉద్యోగ భద్రత లేదు సబ్బులకు డబ్బులు లేవు కనీసం యూనిఫామ్లకు కూడా పైసలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ కొనసాగుతున్నదంటే అంటే ఎవరి కోసం ఈ పాలన కొనసాగుతుంది ఎవరిని ఉద్ధరించడానికి పాలన కొనసాగుతున్నాయి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా టీగా మేము గుర్తు చేస్తా ఉన్నాం దీన్ని తక్షణమే మార్చకుండా చట్టాన్ని చట్టం చేయకుండా గ్రీన్ ఛానల్ ద్వారా డబ్బులు చెల్లిస్తానని నువ్వు గ్రీన్ ఛానల్ ఇప్పటికీ ఓపెన్ కాలేదు గ్రీన్ ఛానల్ లేదా లేకపోతే నువ్వు గ్రీన్ సిగ్నల్ లో లేవా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నారు కార్మికులు రేవంత్ రెడ్డి అట్లాగే సీతక్క మీరు గుర్తు పెట్టుకోండి పంచాయతీ రాక చక్రవర్తి ఈ జిల్లా ఇన్ఛార్జి మీరు ఈ కార్మికుల కోసం మీకు కనబడతలేవా బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి మహాసభ నిర్మించుకోవడానికి మీరు సన్నద్ధాలు చేస్తున్నారు ఈ కార్మికులు కనబడట్లేదా ఆ సభల కంటే ముఖ్యం ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు దాంట్లో చూపిస్తే బాగుంటాయని చెప్పేసి కూడా డీజ్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం